ప్రియులారా, ఈ రెండవ రాత్రి మనం ధ్యానం చేసుకోబోతున్న అంశము ఏంటంటే, మారు మనసుకు తగిన ఫలములు ఫలించుట అనే అంశము క్రింద శిష్యత్వము, శిష్యుడు, డిసైపుల్షిప్, డిసైపుల్ అన్న అంశం గురించి మనం సంక్షిప్తంగా మాట్లాడుకోబోతున్నాం. ప్రియులారా, మారు మనసుకు తగిన ఫలములు ఫలించు శిష్యుడు తన శిష్యత్వములో ఎలాంటి గుర్తులు, సూచనలు చూపిస్తాడు అన్న విషయాల గురించి సంక్షిప్తంగా మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నించేద్దాం. ప్రియులారా, చాలా కాలం క్రితం ఇది జరిగిన సంఘటనే. ఏం జరిగింది అని అంటే, వెనకటికి గ్రీకు రాజుల పాలనలో గ్రీకు మహావీరుడు అలెగ్జాండర్ దగ్గరున్న చాలా మంది మార్షల్స్ లో ఒక మార్షల్ తాను అవిధేయత పూర్వకంగా ప్రవర్తనా నియమావళి లేకుండా ప్రవర్తిస్తున్న విషయం అలెగ్జాండర్ దగ్గరికి ఆ సమాచారం వచ్చింది. It was all about insubordination and behavior, improper behavior. ఈ విషయం ఆ మార్షల్ తీసుకొచ్చినప్పుడు అలెగ్జాండర్ the great ఇలా అడిగాడు, ఏమయ్యా నీ పేరేంటి అని. What is your name అనగానే ఆ ఆఫీసర్ చెప్పిన జవాబు ఏంటంటే, sir, my name is same as yours. My name is same as yours. My name is Alexander అన్నాడు. మీ పేరేనండి? నా పేరు అలెగ్జాండర్ అని అన్నాడు. దానికి Alexander the Great, the general of the army, గట్టిగా అరిచాడు ఊగిపోతూ, అలెగ్జాండర్ రే, then either change your name or change your behavior. Only two options to you. నీ పేరైనా మార్చుకో, నీ తీరైనా మార్చుకో, సిగ్గులేదు. అలెగ్జాండర్ అంటే దేనికి గుర్తు? పౌరుషానికి గుర్తు.
సాహసానికి గుర్తు, క్రమశిక్షణకు గుర్తు, క్రమమైన ప్రవర్తనకు గుర్తు, విజయానికి గుర్తు. అలాంటి అలెగ్జాండర్ పేరు పెట్టుకుని నువ్వు ఇన్సబార్డినేషన్, అవిధేయత ఎలా చూపిస్తావు? ఇంప్రాపర్ బిహేవియర్, ఆ అపరాధ పూరితమైన ప్రవర్తన ఎలా చేస్తావు అని చెబుతూ రెండు అవకాశాలు ఆయనకి ఇవ్వడం జరిగింది. అయితే నీ పేరైనా మార్చుకొని చావు, లేదా నీ తీరైనా మార్చుకొని బ్రతుకు అన్న రీతిలో అన్నాడు. ప్రియులారా, ఇది చాలా సందేశాన్ని ఇస్తుంది మనకి. This once happened historical a brief incident keeps talking to us. మనతో మాట్లాడుతూ మాట్లాడుతూ వస్తూనే ఉంది. ఇది నాన్న మన ప్రభువును, రక్షకుడును, గురువును అయిన యేసుక్రీస్తు ముందు మనమందరం కూడా విడివిడిగా నిలబడితే మన మన అవిధేయతలు, మన మన అక్రమమైన బ్రతుకులు, మన మన సిద్ధపాటు లేని జీవితాలు, మన మన ప్రవర్తనలోని లోపాలు పెట్టుకొని ఆయన ముందు నిలబడితే, నువ్వెవరివి అని కనుక ప్రభు అడిగితే, ప్రభువా నేను నీ శిష్యుణ్ణి అని కనుక అంటే ఆయన కూడా ఇలాగే వాపోతాడు. ఆయన నువ్వు లూథరన్ శిష్యుడువా, బాప్టిస్టు శిష్యుడువా అని అడగడు. నువ్వు అనిలయ్య గారి శిష్యుడవా లేదా రంజిత్ ఓఫీర్ గారి శిష్యుడవా అస్సలు అడగడు. ప్రియమైన బిడ్డలారా, ఆయన మనల్ని చూచినప్పుడు నేను నీ శిష్యుడను, క్రైస్తవుణ్ణి, విశ్వాసిని అని అన్నప్పుడు క్రీస్తును బట్టే క్రైస్తవ్యం వచ్చింది. ప్రభువును బట్టే మనము ఆయన సేవకులమయ్యాం, రక్షకుడైన ఆయనను బట్టే మనము రక్షితులమయ్యాం. కాబట్టి అయితే యేసును పోలి జీవించు, లేకపోతే నీవు మారు మనస్సు పొందు. ఇది ఆయన మనతో అనే మాట. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో శిష్యుడు గురించిన మాటలు చాలా ఉన్నాయి. ఇది నాన్న యేసుక్రీస్తు ప్రభునికి శిష్యులుగా చేయడం కాకుండా చాలా మంది వారికి శిష్యులనుగా చేసుకుంటూ ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. వారు పబ్లిక్ డొమైన్లో కనిపిస్తూ ఉన్నారు. వారు నా శిష్యులు అని అంటారు సోదరుడు రంజిత్ ఓఫీర్. మరికొంతమంది వీరు నా శిష్యులు అంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు మనలను పాస్టర్లకు శిష్యులుగా, సంఘ కౌన్సిల్ సభ్యులకు శిష్యులుగా, సంఘ సీనియర్ విశ్వాసులకు శిష్యులుగా చేసుకోవడం లేదు.
అసలు ఆ మాట లేదు, ఆ ప్రస్తావన బైబిల్లో లేనే లేదు. మరి ఎవరమండి మనము అని కనుక అంటే యోహాను సువార్త తీనక్కర్లేదు, 15వ అధ్యాయము 16వ వచనంలో ప్రభు అన్నాడు, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, నేనే మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. ఇప్పుడు ఎవరు ఎవరికి శిష్యులు అవ్వాలి? ఏర్పరచబడిన వారు ఏర్పరచుకొనిన వానికి శిష్యులు కావాలి. చెప్పండి, ఏ పాస్టర్ గారు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు? ఏ సంఘ సంస్థ శాఖ అధినేతలు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు? మనలో అనేక మందిని ఎందుకు శాఖాధికారులకు సంఘాధికారులకు శిష్యులుగా ఉండాలి అని పడుతున్న తాపత్రయం కంటే యేసుకు శిష్యులుగానే ఉండాలి అన్న తాపత్రయం ఎందుకు ఉండడం లేదు? వీరా మనల్ని ఏర్పాటు చేసుకున్నది ప్రభువా? ఒక శిష్యుడు ఆలోచన చేసుకోవాల్సిన విషయం. అంతేకాదు, అపోస్తల కార్యాలు 1:8లో ఆయన ఇలాగన్నాడు, మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటారు, అప్పుడు మీరు నాకు సాక్షులై ఉంటారు. మనము శిష్యులుగా ఉండవలసినది మనలను ఏర్పరచుకొనిన ప్రభువుకు. మనము సాక్షులుగా ఉండవలసినది మనకు తన ఆత్మశక్తిని సామర్థ్యతను ఇచ్చిన ప్రభువునకు. మరొక చోట మత్తయి సువార్త 4వ అధ్యాయము 19 నుంచి 20 వచనాల్లో కమ్ ఫాలో మీ అన్నాడు ఆయన. రండి, మీరు వచ్చి నన్ను వెంబడించండి అన్నాడు. కాబట్టి వెంబడించు మనము ఎవరిని వెంబడిస్తున్నామో ఆ ప్రభువుకు శిష్యులము. ఇదంతా నేను ఎందుకు మాట్లాడుతూ ఉన్నాను అని అంటే, మనము ప్రభువును వెంబడించు శిష్యులమైతే ప్రభువుకు వలె ఉండి తీరాలి, ప్రభువును పోలి ఉండి తీరాలి. ఆయనను పోలి ఉండునట్లుగా సాధన చేస్తూ నిన్నటి కంటే ఇవాళ ఆయన పోలికలోనికి మెరుగుపడాలి. దినదినము నేను క్రీస్తు సారూప్యములోనికి మెరుగుపడుతూ పోవాలి. ఎంతగా అనంటే, ఒక దశలో బహుశా నేను మరణించే నా చివరి క్షణాలలో నేను ప్రభువును కనుక చూస్తే, ప్రభువా ఇలాగే ఉన్నానే నేను, నీవు నేను ఒకేలా ఉన్నాము అని అనగలిగేంతగా క్రీస్తు ప్రభుని సారూప్యంలోనికి మార్చబడుట, మలచబడుట అనున్నది మట్టుకు మాత్రమే క్రైస్తవ సంఘము యొక్క ప్రధానమైన కర్తవ్యం ఈ లోకంలో.
క్రైస్తవ సంఘం ఈ లోకంలో గుడులు కట్టడానికి లేదు. క్రైస్తవ సంఘం ఈ దినాలలో ప్రియులారా, మనము ఈ సంఘాలను పాలించడానికి కాదు. క్రైస్తవ సంఘము ఇంకా దేనికో దేనికో కాదు. ప్రథమమైన కర్తవ్యం ఏంటంటే మనము క్రీస్తు యేసు ప్రభునితో సమరూపము కలిగిన వారముగా మార్చబడుటలో సాధన చేయుటకు మనం పిలువబడ్డాం. అందుకనే మారు మనసుకు తగిన ఫలాలు ఫలించుట అనే అర్థం ఏంటంటే నా శిష్యత్వము ఏ మేరకు దినదినము మెరుగుపడుతూ ఉంది, ప్రభునితో సమపోలిక కలిగిన వానిగా నేను ఎలా మెరుగుపడుతున్నాను అన్నది మన నిరంతర ఆలోచనల్లో ఉండాలి. ప్రశ్న, శిష్యుడెవరు? Who is a disciple? నిర్వచనం ప్రకారంగా శిష్యుడు అంటే వెంబడించువాడు. క్రీస్తు శిష్యుడు అంటే క్రీస్తును వెంబడించువాడు. రెండవది, శిష్యత్వం అంటే ఏంటి? What is a discipleship? గమనించండి, క్రైస్తవ శిష్యత్వం ఒక ప్రక్రియ, ఒక కొనసాగే ప్రక్రియ. రెండు, క్రైస్తవ శిష్యత్వం క్రీస్తులో ఎదిగే ఒక ప్రక్రియ. క్రైస్తవ శిష్యత్వం మూడు, మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు మనల్ని సిద్ధపరిచే ప్రక్రియ. నాలుగు, క్రైస్తవ శిష్యత్వం అంటే మనం నివసిస్తున్న ఈ లోకములో మన భక్తి విశ్వాసాల కారణంగా మన మీదకు వచ్చే ప్రతి ఒత్తిడి, ప్రతి శ్రమ జయించుకుంటూ సాగిపోయే ఒక ప్రక్రియ. ఇవన్నీ క్రైస్తవ శిష్యత్వంలో ఇమిడి ఉన్న విషయాలు. ప్రియులారా, నేను ఒక కొటేషన్ చెప్తాను, ఒక కోట్ చెప్తాను, మీరు చెప్పాలి. ఎవరైనా కనీసం తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరన్నారు ఈ మాట అన్నది. సిద్ధమా? రైట్, ఇంగ్లీష్లో చెప్తాం మొట్టమొదటి. A religion that gives nothing, that costs nothing, and that suffers nothing is worth nothing. తెలుగులో చెప్తా, మనకేమి ప్రయోజనము ఇవ్వని, మన నుండి ఏ వెల కోరని, మనల్ని దేనికి శ్రమ పెట్టని భక్తి అది నిరుపయోగమైనది అన్నాడు ఆయన. అట్లీస్ట్ జెండర్ చెప్పాను, పురుషుడు అన్నాడు. ఎవరైనా మళ్ళీ చెప్పనా? Very good. నాకేమీ మేలు ఇవ్వనిది, నా నుండి ఏ వెల ఆశించనిది, నన్ను దేనికి శ్రమ పెట్టని భక్తి, అది భక్తే కాదు, అది నిరుపయోగమైనది. Religion that gives nothing, that costs nothing and that suffers for nothing is worth nothing. Martin Luther, Martin Luther. ప్రియులారా, మీకు తెలుసా, ఇది నాన్న రమారమి వెనకటికి 15వ శతాబ్దపు చివర 16వ శతాబ్దపు ప్రారంభములో అప్పటికి కొన్ని శతాబ్దాలు క్రైస్తవ సంఘం భక్తి చేస్తుంది కానీ శక్తి లేని భక్తి. బైబిల్ చదువుతుంది కానీ ఏ విధమైన ఆత్మ ప్రేరణ లేని భక్తి. ఆచార కార్యక్రమాలు చేస్తున్నాయి కానీ అంతరాత్మకు ఉపయోగపడని భక్తి చేస్తున్న దినాలలో ఈ మహాశయుడు ఒక ఉవ్వెత్తు తరంగములా లేచి ఆ చీకటి ఆధ్యాత్మిక విశృంఖలాలను తెంచి మరుగైన దేవుని వాక్యాన్ని బాహాటంగా పైకెత్తి, నేను పోపు శిష్యుడను, కార్డినల్స్ శిష్యుడను అని అనిపించుకోకుండా క్రీస్తు శిష్యుడను అని ఎలుగెత్తి చెప్పిన ఈ మహాశయుడు అన్నాడు, భక్తి చేస్తున్నావా? ఏ భక్తి? శిష్యత్వంలో ఉన్నావా? ఎలాంటి శిష్యత్వము? నీకు ఏ ప్రయోజనము ఇవ్వని శిష్యత్వము భక్తి భక్తేనా? నీ నుండి ఏ విధమైన శిష్యత్వపు వెల వెనకకు కోరని భక్తి అది భక్తేనా? శిష్యత్వమేనా? నీ ఒళ్ళు అలయకుండా వచ్చి పోయి నువ్వు చేస్తున్న భక్తి అది భక్తేనా? అది శిష్యత్వమేనా అని అడిగాడు ఆయన. ప్రియులారా, అతడు ఎలాంటి దమ్ములు కలిగి అడిగిన వాడో చెప్పనా? నేను వ్యవహారికంగా మాట్లాడుతున్నాను. స్నేహితుడు వెళ్ళి అడిగాడు, ఏరా ఎందుకు వచ్చింది నీకు? ఎందుకు వచ్చింది? చూసావా, ఈ మొత్తం ప్రపంచం అంతా నీకు వ్యతిరేకంగా ఉన్నారు, నువ్వు అక్కడ ఎందుకు ఇలా వేరుగా ఉంటావు? లోకమంతా నీకు వ్యతిరేకంగా ఉంటే నువ్వెందుకు డిఫరెంట్ గా ఉంటావు అని లూథర్ అడిగితే, లూథర్ అన్నాడు ఆ స్నేహితునితో, పోయి చెప్పు ఆ ప్రపంచానికి, లూథర్ అను నేను ఈ మొత్తం ప్రపంచానికి వ్యతిరేకంగా ఉన్నానని చెప్పు అన్నాడు. That is the guts. ఒక శిష్యుడికి ఉండాల్సిన లక్షణాలవి. అందుకే ఈ దినాన మహాశయుడు శతాబ్దాల కాలం ఈ లూథరన్ సంఘానికి మట్టుకు మాత్రమే కాదు, యావత్ ప్రొటెస్టెంట్ సంఘానికి ఆద్యుడై కూర్చున్నాడు.
నాకేమీ ఇవ్వని భక్తి, నా నుండి ఏదీ కోరని భక్తి, నన్ను శ్రమ పెట్టని భక్తి, ఇది భక్తి కాదు, అది శిష్యత్వము కాదు. అంటే అర్థం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభుని శిష్యునకు ప్రయోజనం ఉంది. యేసుక్రీస్తు ప్రభుని శిష్యుడు వెల చెల్లించవలసిన వాడు. యేసుక్రీస్తు ప్రభుని శిష్యుడు శ్రమ పరచబడతాడు అని చాలా స్పష్టంగా ఆయన మాట్లాడడం జరిగింది. అందుకే ఇది నాన్న మనము రక్షణకు మనం ఏం చేయాల్సిందేమీ లేదు, ఎందుకంటే రక్షణకు కావాల్సినంత ప్రభువే చేసి పెట్టాడు. కానీ నేను శిష్యునిగా కనుక కొనసాగాలనంటే సమస్తము నేను చేయాలి. ఎవరిని పోలి? క్రీస్తును పోలి నేను సాధన చేయవలసిన అవసరత ఉంది. ప్రియులారా, ఒక శిష్యుడు కొన్ని ముఖ్యమైన లక్షణాలు సాధన చేస్తూ ఉంటాడు. చెప్పి ముందుకు వెళ్ళిపోతాను. అందులో disciple puts Jesus in its first place. అనగా యేసుక్రీస్తు ప్రభువును తన జీవితంలో, తన కుటుంబంలో, తన పనిలో, తన వ్యాపారంలో ప్రథమంగా ఉంచుతాడు. రెండవది, శిష్యుడు యేసుక్రీస్తు ప్రభుని యొక్క బోధనలను అనుసరిస్తాడు. మొదటి దానికి మార్కు సువార్త 8వ అధ్యాయము 34 నుంచి 38 వచనాలు. ఈ రెండవ దానికి అనగా శిష్యుడు యేసుక్రీస్తు ప్రభుని బోధనలను అనుసరిస్తాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 31 నుంచి 32 వచనాలు. మూడవది, శిష్యుడు ఫలిస్తాడు, ఫలించు జీవితాన్ని సాధన చేస్తాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 5 నుంచి 8 వచనాలు. శిష్యుడు he loves other disciples. సంఘములో ఉన్న ఇతర శిష్యులు శిష్యురాళ్లను ప్రభుని ప్రేమతో ప్రేమిస్తాడు. యోహాను సువార్త 13వ అధ్యాయము 34 నుంచి 35 వచనాలు. శిష్యుడు సువార్తీకరణ పనిలో ఉంటాడు, సువార్తను ప్రకటిస్తాడు, ప్రభువుకు శిష్యులనుగా చేస్తాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18 నుంచి 20 వచనాలు. ఇవి టూకీగా నేను ధ్యానం చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, క్రీస్తు శిష్యుడు ఒక సాధకుడు, అతడు క్రీస్తు సాధకుడు అని తెలుస్తుంది. ఇలాంటి క్రీస్తు సాధకునిలో ఉండే లక్షణాలు ఏమేమి అయి ఉంటాయి? క్రీస్తు సాధకుని శిష్యునిలో ఉన్న లక్షణాలు కొన్ని ఈ రాత్రి మాట్లాడుకుంటాం. బహు జాగ్రత్తగా వీటిని మీ మరణంలోనికి తీసుకు వెళ్ళాలని మనం చేస్తుంటున్నాం. ప్రభువా, మరొక్కసారి మా మనస్సులను, మా శరీరములను, మా హృదయములను నీ అధీనంలోనికి తెస్తూ ఉన్నాం.
క్రీస్తు యేసు శిష్యునిగా ఉండడం కంటే మించిన భాగ్యం ఈ లోకంలో మాకు లేదు. అయితే క్రీస్తు ప్రభుని శిష్యునిగా మా భక్తి విశ్వాసాలను ఈ లోకంలో సాధన చేస్తున్నప్పుడు మాలో విధిగా కనపడాల్సిన కొన్ని లక్షణాలను, కొన్ని గుర్తులను, కొన్ని ఫలములను ఈ రాత్రి ధ్యానం చేస్తుండగా మీ ఆత్మ సహాయంతో మాతో మాట్లాడమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.